నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పాలిచ్చే గేదెల ధరలు అనేటివి ఎంత నడుస్తున్నాయని ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మార్కెట్లో రేట్లు ఏమేమి నడుస్తున్నాయి, ఎంతెంత నడుస్తున్నాయి అనేది, గేదెల రేట్లు అనేటివి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఒకసారి అయితే గేదెల రేట్లు ఏం నడుస్తున్నాయని ఒకసారి అయితే కనుక్కుంటా. ఈ గేదె అయితే అమ్ముడు పోయింది, వీళ్ళైతే వ్యాపారం అయితే అయిపోయింది, అమౌంట్ అయితే ఎంచుకుంటున్నారు వీళ్ళు. వాళ్ళ రేటు ఎంత
నేను అడుగు ముప్పై ఐదు తక్కువేనని.
ఎంత పోయింది?
ముప్పైకి
ముప్పై వేలకు పోయింది. ఇది ముప్పై వేలకు పోయిందండి. ముప్పై వేలకు అయితే ఇది అమ్ముడు పోయిందంట మార్కెట్లో. ఓకేనా? అండ్ ఇక్కడైతే ఒకసారి అయితే అడుగుదాం రేట్లు ఎంత నడుస్తున్నాయి. ఏం చెప్తున్నా నా రేటు? ఎట్లా చెప్తున్నా రేటు?
అరవై వేలు చెప్పినానా?
అరవై వేలు చెప్తున్నావు. దూడ కేనా పోతా? దూడ కేనా పో దూడ ఉందా?
దున్నపోతు.
దున్నపోతు దూడ ఉందా? పాలు ఏం చెప్తుండ్రు?
పాలు మూడు రెండున్నర.
మూడు రెండున్నర అంటే ఐదు లీటర్ల పైన చెప్తుండ్రా? ఎవరి మీదే?
పోల్కలు.
పొలకల్లు. ఓకే, పొలకల్లు నుంచి వచ్చిందంట వీళ్ళు. పాలు వచ్చేసి ఐదు లీటర్ల పైన చెప్తుండ్రు. దూడ వచ్చేసి పోతు దూడ ఉంది దీనికి. అడిగిరా ఎవరన్నా? ఎంత?
అడుగుతున్నాను యాభై వేల కాడ.
యాభై వేలకు అడిగిండ్రా? ఓకే,
మమ్మీ యాభై ఎనిమిది చెప్తుంది.
వీళ్ళు యాభై ఎనిమిదికి చెప్పిండంట, వాళ్ళు అడగడం యాభై వేల వరకు అయితే అడిగినంట. ఈ గేదెను వచ్చేసి పెబ్బేరు మార్కెట్ పొలకల్ నుంచి వచ్చిందంట వీళ్ళు. పొలకల్ అంటే ఎవరిది అనేది తెలియదా?
తెలియదు అన్న.
మీరు డేట్ పెట్టరు ఫోనులా.
వీళ్ళైతే గే ఎవరైతే లేరు వీళ్ళు గేదెల దగ్గర అయితే
రైతు ఉంటే మాట్లాడి పెడతారు.
మార్కెట్లో అయితే ఇలాంటి పెద్ద సైజు గేదెలు ఉంటాయి. రేట్ వచ్చేసి మినిమం లక్ష పైన పెట్టుకుంటే మీకు ఇలాంటి పెద్ద సైజు గేదెలు అయితే దొరుకుతాయి. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్తున్నా నా రేటు?
ఇది లక్ష రూపాయలు చెప్పినానా?
లక్ష చెప్తున్నావా? ఎన్ని తెలది?
ఇది రెండో ఈత, ఇప్పుడు ఇంత మూడో ఈత.
ఇప్పుడు ఇంతే మూడు అవుతాయి. పాలు
పాలు ఐదు ఇస్తారు లీటర్ అది పూటకి.
పూటకు పూటకు ఐదు లీటర్లు, రోజుకు పది లీటర్లు చెప్తుండా? ఎవరి మీది?
వనపర్తి
వనపర్తేనా? లోకలా?
లోకలే.
అడిగిరా ఎవరన్నా?
అడిగినా ఎనభై ఎనభై ఐదు అడిగాను.
ఎంతవరకు అడిగాను? ఓకే, ఎనభై ఎనభై ఐదు వరకు అడిగాను. ఇది వచ్చేసి ఎనభై ఎనభై ఐదు వరకు అడిగినట్టు రేట్ వచ్చేసి వనపర్తి.
ఇగో కేవడికి ఖేర్ కర్నా చూపి.
ఇప్పుడు ఏంతే మూడో అవుతానంట ఇది మార్కెట్లో.
ఎనికిలా ఎనికిలా కాలేజ్
యూట్యూబరేనా?
పెబ్బేరు మార్కెట్. ఓకేనా? ఇదేం చెప్తున్నానా? ఎట్లా చెప్తున్నా ఇది?
ఇదా ఇది తొంభై చెప్తున్నాను.
తొంభై వేలు చెప్తున్నా. ఎన్ని తెల్లది?
ఇది రెండో ఈత.
రెండో అయితే గేదె. ఇప్పుడు ఇంత రెండో అవుతానా?
ఇప్పుడు ఈత రెండో ఈత.
ఓకే, ఇప్పుడు ఇంత రెండో అయితే గేదె అంటే తొంభై వేలు చెప్తున్నా రేటు. పాలు
పాలు ఫస్ట్ ఈత అయితేనేమో రెండున్నర ఇచ్చింది. ఇప్పుడు సెకండ్ అయితేనేమో మూడు మూడున్నర ఇస్తుంది
మూడు మూడున్నర పూటకి, అంటే రోజుకి ఏడు లీటర్లు చెప్తున్నా.
పూటకు. రోజుకు ఏడు లీటర్లు ఇస్తుంది.
అడిగిరా మరి ఎవరన్నా?
అడిగినా డెబ్బై అడిగిండ్రు.
ఎంతవరకు అడిగి? డెబ్బై వరకు అడిగి. మీరు
అదేమో అదేమో రెండు తక్కువ ఎనభై అడిగిండ్రు.
ఏది? ఇదే ఈ రెండు మీవేనా?
అదే రెండు మావే.
ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight six double eight two six double two five four.
Eight six double eight two six double two five four.
అది కూడా మీదేనా?
Wanaparthy కదా?
మాదే వనపర్తి పక్కన తాడిపర్తి.
తాడిపర్తి. ఓకే, వనపర్తి పక్కన తాడిపర్తి విలేజ్ అంటారు వీళ్ళది. వీళ్ళైతే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండ్రు. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే మీరు కాల్ చేసి మాట్లాడండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చారు, తాడిపర్తి నుంచి వచ్చేది.
ఇది అరవై డెబ్బై వేలు.
ఇంకా మీకు రేట్లు అయితే చూపిస్తాను. ఎక్కువ అయితే పెద్దగా అయితే ఏం రాలేదు గేదెలు. అసలు గేదెలు మార్కెట్కి వస్తే మార్కెట్లో గేదెలు ఎక్కువ ఉంటే ఖాళీ ఖాళీగానే ఉండవు అన్నమాట.
ఏంది లైవ్?
ప్లేస్ కూడా ఉండదు మార్కెట్లో. చూడండి, ఒక్కొక్క గేదె అయితే మరి రేట్ ఏం చెప్తుందో. ఏం చెప్తున్నా అన్న రేటు?
అరవై నాలుగు చెప్పినారా? అరవై నాలుగు నాలుగనా?
అరవై అరవై నాలుగు వేలు చెప్తున్నావు. ఎన్ని అవుతుంది?
రెండు అవుతానా?
రెండు అయితే గేదె అరవై నాలుగు వేలు చెప్తున్నావు. దూడ కేనా పోతా?
పోతానా?
పోదూడ ఉందా? పాలు ఏం చెప్తున్నావు?
మూడు రెండున్నరనా?
మూడు రెండున్నర, ఐదు లీటర్లు చెప్తున్నావు. ఎవరు మీది?
దుద్యాలనా?
దొడ్డాల.
ఆర్కే దుద్యాల.
ఆర్కే దొడ్డాల. అడిగిరా మరి ఎవరన్నా?
అడిగినారనా?
ఎంత అడిగిరు?
యాభై ఐదు అడుగుతున్నారా?
యాభై ఐదుకి యాభై ఐదుకి అయితే అడుగుతున్నాను. అండ్ ఇదైతే వ్యాపారం అయితే అవుతుంది. మళ్ళీ రేట్ ఎంత నడుస్తుంది ఇదైతే అడుగుతుండ్రు. వ్యాపారం అయితే అవుతుంది. మళ్ళీ ఎంత అడుగుతున్నాను తెలియదు క్లారిటీ. పెబ్బేరు మార్కెట్
నేను నలభై ఆరు అన్నా, నలభై
ఇప్పుడు నలభై ఆరు వేలకు అడిగిరంట రేటు.
నలభై ఆరు యాభై ఆరు అనే ఇంత అర్థం కాకుండా అయిపోయింది.
చూడండి,
ఆ మనిషి యాభై ఆరు అని రైతులతో పడద్దు బాబు. మీరు టీనైనా?
ఇది మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది. ఓకేనా? అండ్ ఇంకా చూపిస్తాను మీకు రేట్లు ఎంత ఎంత ఉన్నాయి పెబ్బేరు మార్కెట్లో, ఎంతెంత నడుస్తున్నాయి.
అన్న ఏం చెప్తున్నా అన్న ఇది? ఎవరిది ఇది?
మనది కాదు, మనది కాదు.
కాదా?
మీ బావ కాడ ఎవరిదో మరి.
అయితే వీళ్ళది కాదంటే ఎవరు లేరు ఇక్కడ.
ఎవరిది?
ఇది తొంభై ఐదుకి అయితే
ఎవరి పర్లేదు.
అయితే ఎవరు లేరు ఇక్కడ. తొంభై ఐదుకి ఇస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్న కస్టమర్లు మాట్లాడుకుంటుంటారు. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
ఒకటి పదహైదు చెప్పు. ఒకటి పదహైదు.
ఒక లక్ష పదిహేను వేలు చెప్తున్నావా? ఎన్ని తలది?
రెండు అవుతుంది.
రెండు అయితే తగ్గేదే. ఇది రెండు అయితే తగ్గేది. ఒక లక్ష పదహైదు వేలు అయితే రిలీజ్ ఉంటుంది. అడిగిరా ఎవరైనా?
అడుగుతున్నారు తొంభై ఐదు అడుగుతున్నారు.
తొంభై వరకు అడిగిందా? ఎవరి మీది?
ఎమ్నూరు ఎమ్నూరు
ఎమ్మిగనూరు, కర్నూలు నుంచి. కర్నూలు అవతల ఎమ్మిగనూరా? వాళ్ళు అవతల ఎమ్మిగనూరు నుంచి వచ్చున్నారు వీళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే. పాలు ఏం చెప్తుండ్రు?
ఐదు నాలుగు ఇస్తుంది.
ఐదు నాలుగు తొమ్మిది లీటర్లు చెప్తున్నా. ఐదు నాలుగు తొమ్మిది లీటర్ల పాలు చెప్తున్నా దీనికి. పెబ్బేరు మార్కెట్లో బ్రదర్ ఏం చెప్తున్నా నా రేటు?
డెబ్బై ఐదు చెప్పినా.
డెబ్బై ఐదు. దూడకేనా పోతా?
దూడ ఫోర్త్.
పొద్దుడ ఉంది. ఎంత?
డెబ్బై ఐదు చెప్పిన.
డెబ్బై ఐదు. పాలు ఏం చెప్తున్నారు?
పాలు మూడు ఇస్తాయి.
మూడు మూడు ఆరు లీటర్ల. ఎన్ని అవుతుంది?
రెండు ఈతలు.
రెండు అయితే గేదె ఆరు లీటర్లు చెప్తున్నట్టు.
డెబ్బై ఐదు చెప్పిన.
డెబ్బై ఐదు చెప్తున్నట్టు రేటు పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అయితే వ్యాపారం అయితే అవుతుంది.
రేట్ ఎంత ఏం తీసుకున్నారమ్మా?
అరవైకి ఒక వెయ్యి తక్కువ అని అంటారు. అంటే యాభై తొమ్మిది వేలు చెప్తున్నట్టు. యాభై తొమ్మిది వేలు చెప్తున్నట్టున్నాడు రేట్ వచ్చేసి. డెబ్బై వేలు చెప్పిండంట. రేట్ అయితే తగ్గుకుంటూ వస్తుందంట. అరవై వేలకైతే ఇస్తా అంటున్నాడు.
ఎవరండి? పోరాకి ఇంకా అది మనం కొనలేదు దాన్ని. అరవై ఎనిమిది ఎనభై ఆడుతుండవు.
ఉంది బర్రె, ఉంది బర్రె.
ఉంది కానీ రేట్ ఎక్కువ.
అరవై అనండి, ఒకటే మాట.
అరవై అంటే మళ్ళీ వన్ కాలు కొట్లాడతారు వచ్చి.
కన్ను కనపడవాడు
ఊరికే రావడం
మొత్తం ముగ్గురు నలుగురు సమానం వాని అంతా ఒకటే చూడు.
అంతా ఒకటే వాళ్ళు అడిగేటోళ్ళు ఒకటే, అడిగేటోళ్ళు ఒకటే.
ఇవి అరవై వేలకు అయితే
పోతుంది, డెబ్బై పోతుంది.
అరవై ఎనిమిదిన్నర. అరవై ఎనిమిది అంటే ఐదు వందలు తక్కువ వేసుకోండి కదా ఇప్పుడు.
అరవై అరవై ఎనిమిది అరవై ఏడు వేల ఐదు వందలకి ఇస్తా.
నేను కూడా ఏం చెప్తున్నా, అరవై ఏడున్నర అంటున్నా.
అరవై ఏడు వేల ఐదు వందలు అంటారు రేటు. అరవై ఏడు.
పట్టు పట్టు కొంచెం ముందు పట్టు, ముందు పట్టపా పట్టు.
జర జర ముందర జరగండి జరగండి పోనీ.
మరి చూడుకుంటే మరి అంత లక్ష రూపాయలు డెబ్బై
గేదె అయితే ఈనడానికి
చెప్పినా కదా నువ్వు ఒక్కడే సతాయిస్తున్నావు.
అరవై ఏడున్నర
ఇదో ఇంకా ఇదో అంతమంది ఉన్నారు, నువ్వు ఎందుకు అందరు కొనరు, అందరు మొగలు కొనరు.
అరవై ఏడున్నర.
అన్నీ వెళ్దామా బరవడు? ఎందుకు చేద్దాం? ఇంతమంది జాతరలకు పెట్టుకొని కొంటారు లేరా? నువ్వు ఒక్కడే
నాలుగో అయితే గేదె ఉందంట. ఫైనల్గా అరవై ఏడు వేల ఐదు వందలకి అయితే ఇస్తా అంటున్నారు వచ్చేసి. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది గేదెల మార్కెట్. ఓకేనా? ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి పెద్ద సైజు గేదెలు అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో. ఇవి డైరీ ఫార్మర్స్కి అయితే మంచిగా యూజ్ అవుతుంది పెబ్బేరు మార్కెట్. ఓకేనా? నెంబర్ రేట్లు అయితే చూపిస్తాను ఎంత ఎంత నడుస్తుంది అనేది. ఇవి పెద్ద సైజు గేదెలు అయితే ఓన్లీ మీకు గేదెల వరకే చూపిస్తాను, ఎందుకంటే వీళ్ళైతే రేట్లు అయితే చెప్పరు. కాకపోతే మీకు డైరీ ఫార్మర్స్కి ఇలాంటివి గేదెలు అయితే ఉంటాయని చూపిస్తున్నాను. ఓకేనా? ఇలా పాలు తీసుకున్న వాళ్ళు ఏంటంటే గేదెలను అయితే చెక్ చేసుకుంటుంటారు అనమాట. మిల్క్ అనేది అనేది వీటి ఏజింగ్ అనేది ఇలాగా పళ్ళను బట్టి కూడా చెక్ చేస్తుంటారు, గేదె ఎన్ని పళ్ళతో ఉంది.